సాధారణంగా కొన్ని అసాధారణ పరిస్థితుల్లో ఆ తుపాకీ లైసెన్స్ మనం తీసుకుంటాం. అంటే గన్కు సంబంధించి ప్రభుత్వం నుంచి లైసెన్స్ తీసుకోవడం అనేది ఆషామాషీ వ్యవహారం కాదు. అది తీసుకోవాలంటే ఖచ్చితంగా స్పెసిఫిక్ రీజన్ ఉండాలి. మన మీద ఎటువంటి కేసులు కానీ, ఎఫ్ఐఆర్లు కానీ, గతంలో క్రిమినల్ హిస్టరీ కానీ ఏమీ ఉండకూడదు. అది పోలీసులు ధృవీకరించాలి. ఆ తర్వాత మనం చేసినటువంటి ఆ రిక్వెస్ట్ ఏ పని మీద అయితే మనం లైసెన్స్ కావాలి అని అడుగుతున్నామో అది జెన్యూన్ అని కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి కమిటీ భావిస్తే అప్పుడు లైసెన్స్కి సిఫారసు చేస్తారు. సో వాస్తవానికి మన ప్రస్తుత కాలంలో లైసెన్స్ గన్లు అనేవి చాలా తక్కువ పరిమితి సంఖ్యలో ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ముఖ్యంగా కడప జిల్లా, అంటే జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో విచ్చలవిడిగా, అంటే కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనుక్కున్నంత ఈజీగా గన్ లైసెన్సులను ఇవ్వటం జరిగింది. సో దీనివల్ల ఏం జరుగుతుంది, ఒక అంటే మనం ఒక లైసెన్స్ దానివల్ల ఏదైనా మిస్యూజ్ జరిగితే ఖచ్చితంగా అది ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు, ప్రభుత్వం అలాంటి వారికి ఇవ్వటం కూడా తప్పే ఖచ్చితంగా. కానీ ఇక్కడ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ఇంతకుముందు మర్డర్లోనూ లేకపోతే ఇంకోటో ఇంకోటో కేసుల్లో ఇరుక్కున్న వారికి, లేదా తీవ్రమైన నేరారోపణలు ఉన్న వారికి కూడా వైసీపీ హయాంలో గన్ లైసెన్సులు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అదే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రెండు మూడు ఘటనల్లో ఏదైతే లైసెన్స్డ్ గన్ ఉందో దాన్ని ఉపయోగించి ఇద్దరు ముగ్గురు అమాయకుల ప్రాణాలు కూడా, అంటే వ్యక్తిగత గొడవల్లో దీన్ని వాడి ఇద్దరు ముగ్గురు అమాయకుల ప్రాణాలు కూడా తీసిన ఘటనలు జరిగాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ గన్ల మీద చర్చ జరుగుతుంది. ప్రధానంగా కడప జిల్లాలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రధానంగా ఇచ్చినటువంటి లైసెన్సులన్నీ కూడా ఎవరి అనుచరులు అంటే అవినాష్ రెడ్డి అనుచరులు ప్రధానంగా. అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి ఆ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, లేదా అవినాష్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి ప్రధాన అనుచరులుగా ఉన్న వాళ్ళకి కూడా గన్ లైసెన్సులు ఇచ్చారు. సాధారణంగా ఒక మనం గన్ లైసెన్స్ తీసుకోవాలంటే దానికి ఒక క్రైటీరియా ఉంటుంది. మనకి ఏదైనా తీవ్ర ప్రాణహాని ఉందని చెప్పి ప్రభుత్వం భావిస్తేనో, లేదా ఏదైనా వన్యమృగాల నుంచి ఏదైనా హాని ఉందని చెప్పి భావిస్తేనో, లేదా బాగా వ్యాపారస్తుడై ఉండి తన ధనానికి ఏదైనా రక్షణ అవసరం అని చెప్పి భావిస్తేనో, ఇలా కొన్ని క్రైటీరియాలు ఉంటాయి. సో ఆ వారికి మాత్రమే లైసెన్స్ ఇవ్వడం జరుగుద్ది. అలాగని చెప్పి దాన్ని ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ వాడటం కూడా కుదరదు. సో దానికంతా ఒక ఒక సిస్టమ్ ఉంటుంది. గన్ లైసెన్స్ తీసుకోవడం అనేది అంత ఈజీ కాదు. కానీ వైసీపీ హయాంలో గన్ లైసెన్స్ అనేది ఏదో పప్పు బెల్లాలు పంచినట్టుగా, కూరగాయల మార్కెట్లో కూరగాయలు కొనుక్కున్నట్టుగా వైసీపీ హయాంలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే ఆ తీవ్ర చర్చనీయాంశానికైతే ఆ దారితీసింది. దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అరాచక శక్తుల చేతుల్లో తుపాకులు, వారిలో అత్యధికులు ఎర్రచందనం స్మగ్లర్లు, కబ్జాదారులే. వైకాపా హయాంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎడాపెడా లైసెన్సులు, ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరులు, వైకాపా చోటా నేతలకు కూడా మంజూరు. అంటే ఇక్కడ ప్రధానంగా పార్టీ ప్రధానంగా లైసెన్సులు ఇచ్చారు. వైసీపీ నేత అయితే చాలు, అవినాష్ రెడ్డికి లేదా జగన్మోహన్ రెడ్డికి అనుచరులైతే చాలు, మీకు తుపాకీ లైసెన్స్ ఖాయం. ముఖ్యంగా ఈ తుపాకీ లైసెన్స్ని అడ్డం పెట్టుకుని ప్రధానంగా ఎర్రచందనం స్మగ్లర్లు, కబ్జాదారులు పెరిగిపోయారు.
దాన్ని అడ్డం పెట్టుకుని భయపెట్టి బెదిరించి ఎర్రచందనాన్ని ఆ స్మగ్లింగ్ చేసి కబ్జా చేశారు. దీనికి సంబంధించిన ఆ వార్త ఇది. ఎర్రచందనం స్మగ్లర్లు, అరాచక శక్తులు, కబ్జాదారులు, కిరాయి రౌడీలు, గోండాలకు వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం జగన్ సొంత జిల్లా వైఎస్ఆర్ కడపలో ఎడాపెడా తుపాకీ లైసెన్సులు ఇచ్చేశారు. వైకాపా ముఖ్య నేతల సన్నిహితులు, అనుచరులు, వారి ముఠాల్లోని సభ్యులు ఆ పార్టీ చోటా నాయకులకు పప్పు బెల్లాల్లా పనిచేశారు. చివరికి ఒక పంచాయతీ కార్యదర్శికి, చోటా మైనింగ్ వ్యాపారికి కూడా ఇచ్చేశారంటే ఏ స్థాయిలో అరాచక రాజ్యం ఏలుతుందో అర్థమవుతుంది. వైకాపా ఎంపీ YS Avinash Reddy అనుచరులకు, పార్టీ నాయకులకు విచ్చలవిడిగా ఇచ్చేశారు. వైకాపా హయాంలో తుపాకీ లైసెన్సులు పొందిన వారిలో ఒక సామాజిక వర్గానికి చెందిన వారే ఎక్కువగా ఉండటం గమనార్హం. మీకు ఇక్కడ అర్థమైందా? ఒక పంచాయతీ కార్యదర్శికి కూడా తుపాకీ లైసెన్స్ ఇచ్చారంటే ఒక పంచాయతీ కార్యదర్శికి ఏం అవసరం అండి తుపాకీ లైసెన్స్? నాకు అర్థం కాల. పంచాయతీ కార్యదర్శి అనేది గ్రామ స్థాయిలో ఒక చిన్న అధికారి. అలాంటి ఒక చిన్న అధికారికి కూడా తుపాకీ లైసెన్స్ ఎందుకు ఇచ్చారు? అలాగే చిన్న చిన్న వ్యాపారాలు, మైనింగ్లు చేసుకునే వ్యక్తులకు తుపాకులు ఎందుకు ఇచ్చారు? వాళ్ళకేంటి అవసరం? పెద్ద పెద్ద బడా బడా వ్యాపారస్తులే తుపాకులు తీసుకోవట్లేదు కదా, వాళ్ళకేంటి అవసరం? అవినాష్ రెడ్డి అనుచరులకు, జగన్మోహన్ రెడ్డి అనుచరులకు తుపాకులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఏ ఉద్దేశంతో ఇచ్చారంటే ఈ తుపాకీ లైసెన్స్ ఇవ్వడం యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళు కావాల్సిన పనులు చేయించుకోవచ్చు. తుపాకీ లైసెన్స్ ఉంటే ఎవరైనా భయపడతారు కదా. ఎదుటి వ్యక్తి దగ్గర తుపాకీ ఉందంటే నేను భయపడతాను, మీరు భయపడతారు, ఎవరైనా భయపడతాం. ఆ లైసెన్స్ ఎందుకంటే ఆ లైసెన్స్ ఇచ్చిన వ్యక్తులు నిజంగా పద్ధతిగా ఉపయోగించేవారు, ఆ సమాజానికి అవసరమైనప్పుడు వాళ్ళ ప్రాణానికి ఆ రక్షణగా అవసరమైన ఉపయోగించే వాళ్ళకి ఇస్తే అది అర్థం ఉంది. పంచాయతీ కార్యదర్శికి లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాడికి కూడా లైసెన్స్ ఇచ్చేసారంటే దానికి ఇంకా అర్థమేముంది? వారిలో కొందరు హోదా దర్పం ప్రదర్శించేందుకు ఎక్కువ మంది బెదిరింపులు, వసూళ్లు, ప్రత్యర్థులపై దాడులకు ఉపయోగిస్తున్నారు. వైకాపా హయాంలో ఇచ్చినవి అంతకు ముందు కలిపి మొత్తంగా ప్రస్తుతం ఒక్క జిల్లాలోనే ఎనిమిది వందల యాభై మందికి తుపాకీ లైసెన్సులు ఉంటే అందులో ప్రధానంగా ఎక్కువ మంది వైసీపీ హయాంలో ఇచ్చిన వాళ్ళు, వైసీపీ అనుచరులకు ఇచ్చిన వాళ్ళే ఉన్నారు. సో పులివెందుల ప్రధానంగా పులివెందులలో మనం చూసుకుంటే పులివెందుల నియోజకవర్గం వేంపల్లె జడ్పీటీసీ సభ్యుడు ఆ రవికుమార్ రెడ్డి కొన్నాళ్ల క్రితం తన అనుచరులతో కలిసి పోలీస్ స్టేషన్ పై దాడి చేశాడు. అతనికి వైకాపా ప్రభుత్వం తుపాకీ లైసెన్స్ ఇచ్చి గన్మెన్ను కూడా కేటాయించింది. నేను ఇందాకే స్టార్టింగ్ లో చెప్పా, తుపాకీ లైసెన్స్ ఇవ్వాలంటే మన మీద ఎటువంటి క్రిమినల్ హిస్టరీ కానీ లేదా పోలీస్ స్టేషన్లో గతంలో కేసుల హిస్టరీ కానీ ఏమీ ఉండకూడదు. కానీ ఇక్కడ వైసీపీ పులివెందుల నియోజకవర్గానికి చెందిన జడ్పీటీసీ సభ్యుడు ఒక పోలీస్ స్టేషన్ మీద దాడి చేస్తే దాడి చేస్తే మరి ఒక స్టేషన్ మీద దాడి చేయడం అంటే ఎంత నేరం అండి అది. కానీ ఆ వ్యక్తికి తుపాకీ లైసెన్స్ ఇవ్వడమే కాకుండా గన్మెన్ కూడా కేటాయించారు. వైసీపీ హయాంలో ఆ విధంగా ఉంటుంది. అలాగే వేంపల్లి మండలం వేములవారిపల్లికి చెందిన రుద్ర భాస్కర్ రెడ్డికి వేంపల్లికి చెందిన కామిశెట్టి సతీష్ కుమారు, సింహాద్రిపురం మండలం లోమాడకు చెందిన డి పవన్ చంద్రారెడ్డిలపై అరాచక శక్తులుగా ముద్ర ఉంది. వీరికి తుపాకీ లైసెన్సులు ఇవ్వడంతో వారు మరింత రెచ్చిపోయారు. అంటే అప్పటికే రౌడీలు గూండాలుగా పేరున్నటువంటి వారందరికీ కూడా తర్వాత తుపాకీ లైసెన్స్ ఇస్తే ఆల్రెడీయే రౌడీయే, కత్తులతో బెదిరించుంటాడు అంతకు ముందు. ఇప్పుడు తుపాకీ ఇచ్చాక ఏం చేస్తాడు? తుపాకీతో బెదిరిస్తాడు, కత్తిపోయి తుపాకీతో బెదిరిస్తాడు. అంతేగాని ఆ రౌడీ ఏమన్నా సామాన్యుడిగా మారిపోయి తన వృత్తంతా మానేసుకుంటాడు ఆ తుపాకీ ఇస్తే? మరి అలాంటి వ్యక్తికి ఎందుకు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డికి వైసీపీ ప్రభుత్వానికే తెలియాలి. ఇక దిద్దేకుంటకు చెందిన తెదేపా నేత పరమేశ్వర్ రెడ్డిని గత ప్రభుత్వ హయాంలో కత్తులతో నరికి చంపేశారు. కసునూరుకి చెందిన వైకాపా నేత పి హరినాథ్ రెడ్డి హస్తం ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆయనకు తుపాకీ లైసెన్స్ ఉంది. వైకాపా హయాంలో జరిగిన ఈ ఘటనలపై కేసు కూడా నమోదు కాకుండా చేశారు. అంటే ఒక tdp నేతను హత్య చేస్తే ఆ హత్యలో ఒక్కొక్క వ్యక్తి మా ముద్ర ఉందని, వైసీపీకి చెందిన వ్యక్తి ముద్ర ఉందని చెప్పి ఆరోపణలు ఉంటే ఆ వ్యక్తికే తీసుకెళ్లి తుపాకీ లైసెన్స్ ఇచ్చారు. విచిత్రం ఏంటంటే ఆ వ్యక్తి మీద మర్డర్ కేసు కూడా పెట్టల. మర్డర్ కేసు పెట్టకపోగా ఎందుకన్నా మంచిది, ఎవరైనా దాడి చేస్తారనుకున్నారో ఏమో కానీ ఆ మర్డర్ చేసిన వాడికే తీసుకెళ్లి చేతికి తుపాకీ లైసెన్స్ ఇచ్చారు. మరి దాన్ని మిస్యూజ్ చేస్తారా చెయ్యరా? ఎందుకు హెడ్డింగ్లోనే అరాచక శక్తులు, ఆ గోండాలు, రౌడీలు చేతులు తుపాకులు అని రాశారంటే ఇలాంటి వాళ్ళకి ఇచ్చారు. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. వైసీపీ హయాంలో మొత్తం ఎనిమిది వందల యాభై నాలుగు మందికి, అంటే అంతకు ముందు కావచ్చు వైసీపీ హయాంలో కావచ్చు, ఎనిమిది వందల యాభై నాలుగు మందికి లైసెన్సులు ఉంటే అందులో ఇరవై ఐదు మంది వరకు హత్య కేసుల్లో నిందితులు. అంటే ఆల్రెడీ హత్య చేసి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులకే మళ్ళీ తిరిగి తుపాకీ లైసెన్స్ ఇచ్చారు. అంటే ఏ స్థాయిలో భ్రష్టు పట్టించారు చూడండి. అవినాష్ రెడ్డి అనుచరులకు లైసెన్సులు. జమ్మలమడుగుకు చెందిన వైకాపా నేత మల్కీరెడ్డి, హనుమంత్ రెడ్డి వివేకా హత్య కేసులో నిందితులైన అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిలకు అత్యంత సన్నిహితుడు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి రాగానే అతనికి తుపాకీ లైసెన్స్ ఇచ్చారు. సో అవినాష్ రెడ్డి అనుచరుడు అయితే చాలు తుపాకీ లైసెన్సు. దానితో బెదిరించి భూదందాలు, అరాచకాలు చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో అతనికి వైకాపా ప్రభుత్వం గన్మెన్ కూడా కేటాయించిందంట. అంటే పాపం భూదందాలను అరాచకాలు చేసేటప్పుడు ఆ వ్యక్తికి ఏమన్నా జరుగుద్దేమోనని ఒక లైసెన్స్ తుపాకీ ఇచ్చి పైగా గన్మెన్ కూడా కేటాయించారంట. వైసీపీ హయాంలో ఎలాంటి చర్యలకు పాల్పడ్డారో చూడండి. కొండాపురం మండలం లావానూరుకి చెందిన నిరంజన్ రెడ్డి వైకాపా మండల కన్వీనర్, ఎంపీ అవినాష్ రెడ్డితో సంబంధాలు ఉండటంతో ఆ వ్యక్తికి కూడా లైసెన్స్ ఇచ్చారు. అంటే ఒక చోటా నాయకుడికి, మండల కన్వీనర్కి కూడా గన్ లైసెన్స్ ఇచ్చారు. పంచాయతీ కార్యదర్శికి కూడా గన్ లైసెన్స్ ఇచ్చేశారు. జమ్మలమడుగు నియోజకవర్గం కోడూరుకు చెందిన ఆ రామముని రెడ్డి అవినాష్ రెడ్డికి సన్నిహితుడు. వైకాపా ప్రభుత్వంలో ఇతనికి కూడా లైసెన్స్ వచ్చింది. అంటే అవినాష్ రెడ్డికి సన్నిహితుడు అయితే చాలు. దాంతో గ్రామంలో ప్రత్యర్థులపై కాల్పులు జరిపారు. ఫలితంగా లైసెన్స్ అయితే తర్వాత రద్దు చేసినట్టున్నారు. అలాగే జమ్మలమడుగు నియోజకవర్గం కొండాపురం మండలం త్రాళ్లపొద్దుటూరుకు చెందిన హరినారాయణ రెడ్డిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ప్రత్యర్థులపై దాడి చేశారనే అభియోగాలపై మూడు కేసులు ఉన్నాయి. అయినా కానీ అవేమీ పట్టించుకోకుండా, అంటే ఆల్రెడీ దాడి చేశాడని ఆరోపణలు ఉన్నా తీసుకెళ్లి చేతిలో లైసెన్స్ పెట్టారు. ఇందాకే చెప్పా కదా, పంచాయతీ కార్యదర్శికి లైసెన్సు. పెదముడియం మండలానికి పంచాయతీ కార్యదర్శిగా పనిచేసినటువంటి గురుమోహన్ అనే వ్యక్తికి వైకాపా లైసెన్స్ ఇచ్చింది. అలాగే జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలంలో వెంకట శివారెడ్డికి సైతం వైకాపా కార్యకర్త కావటమే అర్హతగా లైసెన్స్, అమ్మని వైకాపా కార్యకర్తలకు కూడా లైసెన్సులు ఉన్నాయి. ఈయన ఎమ్మెల్యే శివారెడ్డి హత్య కేసులో నిందితుడు. ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వైకాపా కార్యకర్తకు వీళ్ళ హయాంలో లైసెన్స్ ఇచ్చారు. ఇక ప్రొద్దుటూరు ఈశ్వర్ రెడ్డి నగర్కు చెందినటువంటి ఎస్ శేఖర్ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి అత్యంత ముఖ్య అనుచరుడు. ప్రస్తుతం పొద్దుటూరు ఎంపీపీగా ఉన్నాడు. ఆ ఇటీవల ఒక స్థలం విషయంలో తెదేపా నాయకులతో వివాదం తలెత్తడంతో తుపాకీతో బెదిరించాడు. వైసీపీ హయాంలో తీసుకున్నటువంటి ఈ తుపాకులు ఎందుకు ఉపయోగపడి అంటే ఇలా సెటిల్మెంట్లకు వచ్చినప్పుడు బెదిరించడానికి ఉపయోగపడి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక ఉన్నాయి. ఇక రాష్ట్ర food commissioner chairman Vijaya Pratap Reddy Vaikapa హయాంలో తుపాకీ లైసెన్స్ తీసుకున్నాడంట. మరి ఈయన మీడియా ముందుకు వచ్చి చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు, మరి ఈయన ఎందుకు తుపాకీ లైసెన్స్ తీసుకున్నాడో మనకు తెలియదు. వివేక హత్య కేసులో అనుమానితుడు చిన్న గొడవకే ప్రాణాలు తీశాడు. పులివెందుల ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా టిఫిన్ సెంటర్ నడిపే భరత్ యాదవ్ అత్యంత వివాదాస్పదుడు. వివేక హత్య కేసులో ఆయన కూడా అనుమానితుడు. అలాంటి వ్యక్తికి ప్రాణహాని ఉందని చెప్పడంతో తుపాకీ లైసెన్స్ ఇచ్చేశారు. ఏవో ఆర్థిక లావాదేవీల్లో పులివెందులకు చెందిన ఆ దిలీప్, మెహబూబ్ బాషాలతో గొడవ జరగడంతో ఇంటికెళ్లి తుపాకీ తెచ్చి మూడు రౌండ్లు కాల్పులు జరిగితే ఆ దిలీప్ ప్రాణాలు కోల్పోగా బాషా తీవ్రంగా గాయపడ్డాడు. అంటే చూడండి, వివేకానంద రెడ్డి హత్య కేసులో అనుమానితుడిగా ఉన్నటువంటి వివాదాస్పదాన్ని చెందినటువంటి భరత్ యాదవ్ అనే వ్యక్తికి గన్ లైసెన్స్ ఇస్తే ఏం చేశాడు? వేరే ఆర్థిక లావాదేవీలో వాడు మాట వినలేదని ఇంటికి వెళ్ళి గన్ను తీసుకొచ్చి కాలిస్తే ఒక వ్యక్తి చనిపోయాడు, ఒక వ్యక్తి గాయపడ్డాడు. ఆ గన్ లైసెన్స్ ఎందుకు ఉపయోగించారంటే అందుకు ఉపయోగించారు వాళ్ళు. వీరపునాయనపల్లి మండలంలో కూడా వైకాపాకి చెందిన మహేశ్వర్ రెడ్డి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డి వర్గాల మధ్య ఘర్షణ తలెత్తడంతో రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో కర్రలతో కత్తులతో పరస్పరం దాడులు చేసుకున్నారు. సుధాకర్ రెడ్డి లైసెన్స్డ్ తుపాకీతో కాల్పులు జరపడంతో పలువురు గాయపడ్డారు. వైకాపా నేతల అండతోనే అతనికి కూడా లైసెన్స్ లభించింది. ఇందులో లైసెన్స్ తీసుకున్న ఏ వ్యక్తి కూడా సక్రమంగా ఉపయోగించాల. ఇకపోతే తుపాకీ లైసెన్స్ తీసుకుని ఎర్రచందనం స్మగ్లింగ్, సీకే దిన్నె మండలం ఇందిరానగర్కి చెందిన వీరనాగిరెడ్డి, మొత్తం ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, చివర రెడ్డితోకే మొత్తం. వీరనాగిరెడ్డి వైకాపా నాయకులతో తిరుగుతూ వారి అండతో తుపాకీ లైసెన్స్ సంపాదించి ఎర్రచందనం స్మగ్లింగ్ అవతారం ఎత్తాడు. అదే ప్రాంతంలో ఉండే మురళీకృష్ణకు తుపాకీ లైసెన్స్ ఉంది. ఇతనిపై ఎర్రచందనం స్మగ్లింగ్ ఆరోపణలు ఉన్నాయి. సో అంటే మొత్తంగా ఒకటి కాదు, రెండు కాదు, వైసీపీకి చెందినటువంటి అనుచరులకు, కార్యకర్తలకు ఇచ్చారు, పంచాయతీ కార్యదర్శులకు ఇచ్చారు, ఎంపీపీలకి ఇచ్చారు, లేకపోతే రౌడీ షీట్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళు ఏది కూడా సక్రమంగా ఉపయోగించాల. దీన్ని మిస్యూజ్ చేయటమో, బెదిరించి భయపెట్టి దాడులకు తెగబట్టమో, గుండాలు రౌడీలు అంటేనే వాళ్ళు చేసేదే భయపెట్టడం, బెదిరించడం. ఇంతకుముందు కత్తులు కటార్లు వాడేవాళ్ళు, ఇప్పుడు గన్ లైసెన్స్ ఇచ్చిన తర్వాత ఆ గన్ను చూపించి బెదిరిస్తున్నారు.
అంటే నిబంధనలు పూర్తిగా తుంగలో దొక్కి మర్డర్ కేసు ఉన్న వాళ్ళ మీద ఇచ్చారు, పోలీస్ స్టేషన్ మీద దాడి చేసిన వాళ్ళ మీద ఇచ్చారు, హత్యా నేరారోపణలు ఉన్న వాళ్ళ మీద ఇచ్చారు, జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. అంటే పూర్తిగా నిబంధనలన్నీ కూడా తుంగలో దొక్కి జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ నాయకులకు, అవినాష్ రెడ్డికి అనుచరులా కాదా, వీళ్ళు ycp party కోసం పనిచేస్తారా లేదా, ఇది మాత్రమే క్రైటీరియా తీసుకుని ఈరోజు తుపాకులు ఇచ్చారు. కానీ ఇది సమాజానికి అత్యంత ప్రమాదకరం. ఇందాకే చెప్పినట్టుగా ఏదో ఆర్థిక లావాదేవీ వస్తే ఇంట్లో తుపాకు ఉంది కాబట్టి తీసుకొచ్చి కాల్ చేస్తే ఒక వ్యక్తి చనిపోయాడు. సో కాబట్టి ఇలాంటి వ్యక్తుల చేతిలో తుపాకులు ఉండటం అంటే సమాజానికి అత్యంత ప్రమాదకరం. పైగా ఒక తుపాకీ లైసెన్స్ రావాలంటే చాలా నిబంధనలు ఉంటాయి. అది నిజమని ధృవీకరి అంటే వాళ్ళు అడిగిన లైసెన్సు ధృవీకరించాలి, వాళ్ళ మీద క్రిమినల్ హిస్టరీ ఉండకూడదు. ఇవన్నీ కాదని వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ కార్యకర్తవా, నీకు కార్డు ఉందా, సభ్యత్వం కార్డు ఉందా, తీసుకో లైసెన్స్. నువ్వు వైసీపీ కోసం గతంలో పనిచేసావా, నువ్వేం చేసినా పర్లా తీసుకో లైసెన్స్. నీ మీద మర్డర్ కేసులు ఉన్నాయా, మానభంగాల కేసులు ఉన్నాయా, లేకపోతే హత్యా నేరారోపణలు ఉన్నాయా, భూ కబ్జాల కేసులు ఉన్నాయా, ఏమీ సంబంధంలా. ఈ రకంగా ఇవ్వటం వల్ల ఈరోజు సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో లోతైన విచారణ జరపాలి. అరాచక శక్తుల్లో తుపాకులు ఉండటం అనేది సమాజానికి అత్యంత ప్రమాదకరం. దాంతో ఎవరి ప్రాణాలైనా తీయొచ్చు. కాబట్టి అలాంటి వ్యక్తి చేతుల్లో ఉన్నటువంటి లైసెన్సుడ్ తుపాకుల మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈ కూటమి ప్రభుత్వం తిరిగి వెనకకి తీసుకోకపోతే సాధారణ ప్రజలు భయభ్రాంతులతో బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.